నమస్తే అండి, welcome to Bharathiya Diaries. ఈ వ్లాగ్ నేను ఊరికి వెళ్ళొచ్చిన తర్వాత అనమాట. నా ఇంటి పరిస్థితి ఇలా ఉంది, చిందరవందరగా. పదిహేను రోజులు ఊర్లో ఉన్నాను కదా, వచ్చేసరికి ఇలా డస్ట్ పట్టిపోయి ఉందన్నమాట. మొక్కలన్నీ వాడిపోయి ఉన్నాయి. ఇంట్లో వీటిని చూసుకోవడానికి ఎవరు లేరు కదా. వర్షం పడితే వర్షానికి కొంచెం బాగుంటాయి హెల్తీగా అని చెప్పి బయట పెట్టాము. ఇక నా హాబ్ పరిస్థితి అయితే ఎంత ఘోరంగా ఉందంటే జిడ్డు పట్టిపోయి చాలా చాలా అగ్లీగా కనిపిస్తుంది. ఇదంతా క్లీన్ చేయాలి. అండ్ కిచెన్ నేను వెళ్ళే ముందే క్లీన్ చేశాను, కానీ వచ్చేసరికి చాలా చిందరవందర అయిపోయిందనమాట. ఎక్కడికక్కడ దుమ్ము పేరుకుపోయింది. మొన్న పండగ ముందు నేను క్లీన్ చేశాను, కానీ పైన పైనే క్లీన్ చేశాను, కబోర్డ్స్ అన్నీ క్లీన్ చేయలేదన్నమాట. ఏవైతే క్లీన్ చేయకుండా అలాగే ఉంచానో అవి ఇంకా కొంచెం డస్ట్ ఫామ్ అయిపోయి ఇంకా కొంచెం అగ్లీగా కనిపించాయి. అండ్ మీరు ఈ ర్యాక్ చూసుకున్నట్లయితే ఇదంతా గమ్ పెట్టి స్టిక్ చేస్తారు కదా, సో ఇది చేసిన వుడ్ వర్కర్ ఏంటి అని అంటే కొంచెం అంత పట్టించుకునే టైప్ కాదనమాట. ఎలా పడితే అలా చేసేసాడు. ఆ గమ్ము నేను ఎంత క్లీన్ చేసినా పోవట్లేదు. అది చూడ్డానికి వైట్ మీద ఆ గమ్ము మరకలు కొంచెం అగ్లీగా కనిపిస్తున్నాయి. ఈ వ్లాగ్లో టూ డేస్ నేను షూట్ చేసిన క్లిప్పింగ్స్ అన్నీ పెట్టేశాను అనమాట. టూ డేస్ వ్లాగ్ ఇది. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ని విజిట్ అయ్యి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి వీడియోకి. ఎక్కువగా జిడ్డయ్యేవి ఏంటి అని అంటే ఇక్కడ ర్యాక్స్లలో ఉన్న ఈ బాక్సెస్ అనమాట. ఇవి ఎక్కువగా మనము ఆయిల్ ఏదైనా పోపు చేసినప్పుడు ఆయిల్ వెళ్ళి దాని మీద పడ్డము, సో ఇలా జరుగుతూ ఉంటుంది కాబట్టి ఓపెన్ షెల్ఫ్స్ ఉన్న ఇక్కడ మాత్రమే కొంచెం జిడ్డు పేరుకుపోయి ఉంటుంది. సో దీన్ని ఎప్పటికప్పుడు నేను క్లీన్ చేస్తూ ఉంటాను. అట్లీస్ట్ వన్ వీక్ ఒకసారి లేదంటే టెన్ డేస్కి ఒకసారి అయినా క్లీన్ చేస్తానన్నమాట. ఇక మిగతా వంటారా అవన్నీ కబోర్డ్స్లో ఉంటాయి కాబట్టి పెద్దగా వాటిని తీసి క్లీన్ చేయాల్సినంత పనేమీ పడదు. కాకపోతే వీటిని మాత్రం ఎప్పటికప్పుడు క్లీన్ చేయాలి. ఇవి అగ్లీగా కనిపించాయి అనుకోండి, కిచెన్ చాలా అగ్లీగా కనిపిస్తుంది.
ఊరు నుంచి వచ్చేటప్పుడు కొన్ని వెజిటేబుల్స్, కొన్ని లీఫీ వెజిటేబుల్స్ అలా తీసుకొచ్చానమాట. సో ఇప్పుడు నేను బెండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇది ఫ్రై చేద్దాం అనుకున్నాను కానీ కొంచెం డిఫరెంట్గా అయిపోయిందనమాట. ఎందుకంటే బెండకాయలు కొంచెం ముదిరిపోయాయి. ఇక అన్నీ ఉంటేనే కదా కర్రీ అవుతుంది. సో దాంట్లో చాలా వరకు ముదిరిపోయాయి అనమాట. సో అందుకని చెప్పి వాటిలో కొన్ని కట్ చేసేసి ఫ్రై అని కట్ చేశాను యాక్చువల్లీ, కాకపోతే అది పులుసులాగా అయిపోయింది. బేసిక్గా మనం ఫ్రై చేయాలనుకుంటే ఆనియన్స్ వేయకుండా జస్ట్ బెండకాయలని కొంచెం డీప్గా ఫ్రై చేసేసి కరివేపాకు అది వేసేసిన తర్వాత మనం ఏదైతే పౌడర్ చేసుకున్నామో పౌడర్ వేసేసి పైన కొంచెం ధనియా పౌడర్, కొరియాండర్ వేసేసి దించేస్తే సరిపోతుంది అనమాట. కాకపోతే ఇక్కడ పులుసు కాబట్టి కొంచెం దాన్నే డిఫరెంట్గా చేసేసాను. బట్ టేస్ట్ మాత్రం అల్టిమేట్గా చాలా బాగుంది. ఈ మధ్యకాలంలో కొంచెం సూప్స్ అవి ఎక్కువగా తీసుకోవడం అలవాటు చేసుకున్నాము. అప్పుడప్పుడు అంటే ఇది కొంచెం ఫీవర్స్ అది వచ్చే సీజన్ అండ్ కోల్డ్ కాఫ్ అలా వస్తూ ఉంటాయి కాబట్టి సో ఎక్కువగా ఇవి వాడడానికి ట్రై చేస్తున్నాం అనమాట. మాకేంటి అని అంటే ఇది వాడినప్పుడు మాకు కోల్డ్ కాఫ్ లాంటివి నెక్స్ట్ డేకి పోతున్నాయి. సో అందుకని చెప్పి. అండ్ ఊరు నుంచి వెజిటేబుల్సే కాదు ఫ్రూట్స్ ఇంకా ఇంట్లోకి సరుకులు అవన్నీ పంపించింది మా అమ్మ. సో అవన్నీ ఇంకా ఓపెన్ చేసేసి డబ్బాలలోకి షిఫ్ట్ చేశాను. కాకపోతే జస్ట్ నేను కిచెన్ వరకు మాత్రమే క్లీన్ చేశాను, అది కూడా డీప్గా క్లీన్ అవ్వలేదు, జస్ట్ పైన పైననే అయిపోయింది ఇప్పుడు కూడా. అండ్ ఇంకా నేను ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేయాలి. ఫ్రిడ్జ్ అయితే చూడలేమన్నమాట, అంత దారుణంగా అయిపోయింది. అండ్ కొంచెం ఏదో రిపేర్ కూడా వచ్చినట్టు అనిపించింది నాకు. మొత్తం అంతా కూల్ అవ్వట్లేదు. పైన డోర్స్ పైన నుంచి డోర్ కూలింగ్ ఉంటుంది కదా, అది ఆగిపోయిందనమాట. ఏమవుతుందో ఫ్రిడ్జ్కి అర్థం కావట్లేదు. సో ఒకసారి వాళ్ళని పిలిపించి అది సర్వీసింగ్ చేపించేసిన తర్వాత ఫ్రిడ్జ్ని డీప్గా క్లీన్ చేసేసేయాలి. చేసేసి డబ్బాలలోకి అన్నీ రీఫిల్ చేసేసుకోవాలి గ్రాసరీ అంతా. ఇది చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను కానీ అసలు అవ్వట్లేదు. సో ఫైనల్గా అయితే నెక్స్ట్ వీడియో లేకపోతే మళ్ళీ వచ్చే వీడియోలో ఖచ్చితంగా అదే ఉంటుంది.
ఇది వచ్చేసి నేను మొన్న షాపింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ షాప్ చేసిన తర్వాత ఏదో ఆఫర్ ఇచ్చారండి. ఆఫర్ ఇస్తే జస్ట్ మనము ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పే చేస్తే ఇది ఇస్తామని చెప్పారనమాట. సో ఆ మనీ పే చేసేసి ఇదైతే తీసుకొచ్చాను. Because నాకు వాటర్ బయట ఉంటుంది కాబట్టి లోపలికి తెచ్చుకోవడానికి ప్రతిసారి ఆ బాటిల్లో నింపడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. దట్టు మన ఇంటి థీమ్కి ఇది సెట్ అవుతుంది కదా, బెడ్రూమ్లో అయినా యూస్ చేయొచ్చు, లేదంటే ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అలా అయినా తీసుకెళ్ళొచ్చు కదా అని చెప్పి అదైతే తీసుకున్నాము. సో దాన్ని ఒకసారి మళ్ళీ క్లీన్ చేసి వాటర్ అయితే నింపేసి అక్కడ పెట్టేశాను అనమాట. ఇవన్నీ ఈసారి దసరాకి మేము చేసిన పిండి వంటలు, గర్జెలు, లడ్డూలు అండ్ డిఫరెంట్ డిఫరెంట్గా పిలుస్తూ ఉంటారు కదా, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా పిలుస్తారు. ఈ లగేజ్ అంతా తీసేసి ఇప్పుడు నేను షెల్ఫ్లలో పెట్టేసేయాలి. అండ్ కొన్ని వాషింగ్కి వేసే ఉన్నాయి క్లాత్స్, అవన్నీ తీసి పక్కన పెట్టాలి. చాలా చాలా వర్క్స్ ఉన్నాయన్నమాట. సో తను నా బాబాయ్ కొడుకు అనమాట, నా కజిన్. అందరం కలిసి వచ్చాము ఊరు నుంచి వచ్చేటప్పుడు. సో ఇక నెక్స్ట్ డే కోసం దోశ బ్యాటర్ ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. నేను చెప్పాను కదా చాలా వీడియోస్లో రైస్ చాలా తక్కువ యూస్ చేస్తాను, ఎక్కువగా మిల్లెట్స్ are ఇలాంటి ఏవైనా చిరుధాన్యాలు, లేకపోతే పెసళ్ళు, జొన్నలు ఇలాంటివి వాడుతూ ఉంటాను అనమాట దోశ చేయాలనుకున్నప్పుడు ఎస్పెషల్లీ. అండ్ రాగి ఇడ్లీ అలాంటివి చేస్తూ ఉంటాను, కానీ ఇడ్లీకి ఎక్కువగా మళ్ళీ ఆ రవ్వని ఇడ్లీ రవ్వని యూస్ చేస్తూ ఉంటాను. కాకపోతే నాకు ఇలా చేస్తే ఇష్టం అనమాట దోశ. కొన్ని రైస్ తీసుకున్నాను, అలాగే కొన్ని రాగులు, కొంచెం మినపప్పు తీసుకున్నాను. మీకు కావాలనుకుంటే దాంట్లో కొన్ని మెంతులు వేసుకోవచ్చు. వేసేసి పెరుగు వేసేసి బాగా కలిపిన తర్వాత వాటర్ వేసి దాన్ని నైట్ అంతా సోక్ చేయాలి. నెక్స్ట్ డే మార్నింగ్ మనం మజ్జిగలోంచి అవన్నీ తీసేసి మనం మిక్సీ పట్టేసి ఇక దోశ వేసుకోవడమే అనమాట. తెల్లవారిపోయింది. మళ్ళీ నేను కిచెన్లోకి వచ్చాను. పీనట్ చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. Because మనము ఈ రాగి దోశ ఏదైతే ఉందో దాంట్లో మనం మజ్జిగ వేసి నానబెట్టాం కాబట్టి అది పులుపుగా కొంచెం కమ్మగా ఉంటుంది అనమాట. సో మనకి ఇంకా టొమాటో చట్నీ, కొంచెం పుల్లగా ఉండే చట్నీస్ అవసరం లేదు. పీనట్ చట్నీతో తినేయచ్చు హెల్తీగా.
నేను నాన్ స్టిక్ ప్యాన్స్ ఎంత అవాయిడ్ చేద్దాం అనుకుంటే నాకు అంత గిఫ్ట్స్ వస్తున్నాయి ఇవి. సో గిఫ్ట్స్ వచ్చాయి కదా, ఇంకా వాడక తప్పదు అని చెప్పి ఓపెన్ అయితే చేసేసాను. జస్ట్ ఓపెన్ చేసేసి పక్కన పెట్టేశాను అనమాట. ఈ దోశ ప్యాన్ అంతగా యూజ్ చేయను, కానీ ఫ్రై ప్యాన్ అయితే యూజ్ అవుతుంది. సో తప్పదు ఇంకా వాడడం. అండ్ అల్యూమినియం ఉంది కదా మా ఇంట్లో ఎక్కువగా, అది తీసేయాలనుకుంటున్నాను కానీ అసలు దానికి ముహూర్తం రావట్లేదు అనమాట. ఏదో ఒక రోజు చూసుకొని అవన్నీ తీసేయాలి. లైక్ అల్యూమినియం వాడకూడదు బేసికల్లీ, కాకపోతే మనకు తెలియక ఎన్ని రోజులు వాడేసామనుకోండి, ఇప్పుడు తెలిసిన తర్వాత అయినా దాన్ని చేంజ్ చేసుకోవాలి కదా. సో అదే. అండ్ చూడ్డానికి కూడా నా కిచెన్లో అది అంత అందంగా కనిపించట్లేదు అనిపించింది. సో అందుకని చెప్పి తీసేద్దాం అనుకున్నాను. వెనుకటి కాలంలో అయితే కుండలో వండేవాళ్ళట, ఎలా వండేవాళ్ళు ఏంటి అని చెప్పి మా నానమ్మని అడిగేశాను ఊర్లో. మా నానమ్మ చెప్పింది ఎలా వండాలి ఏంటి అని చెప్పి, కానీ ఎందుకో నాకు వర్కౌట్ అవుతుంది అని అనిపించలేదు ఈ స్టవ్ మీద హోబ్ మీద పెట్టి కుక్ చేయడం అది. యా చూద్దాం ఫ్యూచర్లో. సో మొత్తానికైతే క్రిస్పీ క్రిస్పీగా కమ్మగా ఉండే దోశ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇదే మెథడ్లో మనం జొన్న పిండి, లైక్ జొన్న పిండితో కానివ్వండి, జొన్నలతో కానివ్వండి, ఏ రకమైన ధాన్యాలతో అయినా మనము చేసుకోవచ్చు అనమాట. చాలా కమ్మగా ఉంటుంది ఇలా చేస్తే. సో ట్రై చేయొచ్చు. అండ్ ఫస్ట్ ఇంట్లో వాళ్ళకైతే నేను దోశ వేసి ఇచ్చేసాను. Then నేను డ్రింక్ ప్రిపేర్ చేసుకున్నాను. ఇది జీరా వాటర్ అనమాట. ఎప్పుడు ఒకటే తాగను, ఒక్కొక్కసారి హాట్ వాటర్, ఒక్కొక్కసారి హాట్ వాటర్లో లెమన్, ఒకసారి జీరా వాటర్, ఒక్కొక్కసారి వాము లీవ్స్ వేసిన వాటర్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటాను. యాక్చువల్లీ నాకు లెమన్ గ్రాస్ టీ తాగాలి ఎర్లీ మార్నింగ్ అని అనిపిస్తుంది, కానీ ఆ మొక్క నా దగ్గర లేదనమాట. తెచ్చుకునే ప్రయత్నం చేస్తాను నెక్స్ట్ ఎప్పుడైనా. సో అది పెంచుకుంటే మనకి ఎప్పటికప్పుడు మనకు కావాల్సినప్పుడల్లా లెమన్ గ్రాస్ టీ తాగొచ్చు అనమాట. సో ఎన్ని తాగినా ఎంత హెల్తీగా ఉందాం అనుకున్నా కానీ కాఫీ ఆర్ టీ పడంది అసలు ఆ డే కంప్లీట్ అవ్వదు. అట్లీస్ట్ డేలో ఒక్కసారైనా తాగాల్సిందే. ఈ అలవాటు ఎప్పుడైతే మానేస్తానో అప్పుడు నేను హెల్తీగా ఉంటున్నట్టు అని ఫీల్ అవుతాను నేను ఇంకా. సో ఇదంతా నిన్న షూట్ చేసిన వ్లాగ్ అనమాట. సో సండే కదా, సండే చికెన్ అసలు నేను ప్రిఫర్ చేయట్లేదు ఇంట్లో కొన్ని ఇయర్స్ నుంచి, లైక్ ఒక టూ ఇయర్స్ నుంచి అనుకోండి. కాకపోతే ఎవరైనా వచ్చినప్పుడు రిలేటివ్స్ తప్పట్లేదన్నమాట, వాళ్ళకి పెట్టాల్సిందే కదా. సో అలా అని చెప్పి ఈ సండే చికెన్ వాళ్ళకి వండేసి పెట్టేశాను. నేనైతే మొత్తం మానేశాను కాబట్టి నేను సపరేట్గా ఏమీ కుక్ చేసుకోలేదు, because movie tickets book చేశారనమాట.
అదే ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్కి. సో ఆ టైంకి నేను ఇంట్లో వర్క్స్ అన్నీ చేసుకొని కుక్ చేసేసరికి టైం అక్కడికే అయిపోయింది. ఇక నాకు సపరేట్గా మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేసుకోవడం అది కుదరలేదనమాట. సో నేనేమీ తినకుండానే మూవీకి వెళ్ళిపోయాను. మూవీ కాంతారా. సో చాలా బాగుంది మూవీ అయితే, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి ఖచ్చితంగా చూడండి. చాలా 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 బాగుంది మూవీ. ఒక్కొక్కటి చేస్తే లేట్ అవుతుందని చెప్పి నేను అన్నీ ఒకేసారి కలిపేసి స్టవ్ మీద పెట్టేశాను. ఇక నా వర్క్స్లోకి వెళ్ళిపోయాను అనమాట.
గడిపెట్టు స్వామి. గడి పెట్టరా.
మా హాల్లో జస్ట్ ప్లేస్ ఎక్కువగా ఉంటుంది కదా, సో అందువల్ల అనుకుంటా ఎంటీ ఎంటీగా అనిపిస్తుంది. అండ్ that sofas అవి ఇంకేమీ పెట్టలేదు కాబట్టి చాలా ఎంటీగా కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఈవినింగ్ మూవీ నుంచి వచ్చిన తర్వాత నాకు కొంచెం హాట్గా ఏదైనా తాగాలనిపించింది. మళ్ళీ కాఫీ టీలు ఎందుకని చెప్పి జస్ట్ సూప్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇది తాగేసిన తర్వాత కాసేపు అయ్యాక ఏదైనా ప్రిపేర్ చేసుకుందాం అనుకున్నాను. ఇక నైట్ సెవెన్ థర్టీకి అలా ఫ్రైడ్ రైస్ లాగా చేసేసుకొని తినేసాను. సో ఇదండి ఈరోజు టీ వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు నచ్చితే like, share, comment and subscribe చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.